స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లాల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంటామని Manala Mohan Reddy అన్నారు. జిల్లాలో కాంగ్రెస్ జెండాను ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. కేవలం పద్దెనిమిది నెలల కాలంలోనే సంక్షేమ పథకాలు అమలు చేసి ఇచ్చిన హామీలను అమలు చేస్తామని అన్నారు. ప్రతిపక్ష పార్టీలకు ఈ ఎన్నికలు చెంపదెబ్బ లాంటివని అంటున్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మనాల మోహన్ రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యూహాలు చేస్తుందో ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే స్థానిక సంస్థల నిర్వహణ ఎన్నికలు త్వరలో నిర్వహించనున్నారు కదా, ఎలాంటి వ్యూహాలతో మీరు ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళనున్నారు?
స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎందుకంటే గతంలోనే జరగాల్సి ఉన్న ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్లో మేము ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఎన్నికలు నిర్వహిస్తామని ఆ రోజు మేము చెప్పినటువంటి మాట, ఆ చెప్పిన మాట కట్టుబడి ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు సాక్షాత్తు ఒక ఓసీ ముఖ్యమంత్రి అయి ఉండి కూడా బీసీల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమను వ్యక్తపరుస్తూ రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా తీసుకున్న నిర్ణయం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు పోతామని చెప్పినాం. త్వరలో జరిగే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ గత పద్దెనిమిది నెలలుగా గతంలో విచ్ఛిన్నం చేసినటువంటి వ్యవస్థను పునర్నిర్మిస్తూనే మరొక పక్క అభివృద్ధి సంక్షేమాలను సమానంగా ప్రజలకు అందిస్తూ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని ఒక భావనను ప్రజల్లో కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సఫలీకృతమైంది. రాబోయే ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పైచేయి అవుతుంది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి బీజేపీ టీఆర్ఎస్లు కేవలం కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి మాత్రమే ఉన్నారు తప్ప వాళ్ళు ప్రజల సమస్యలపైన ప్రజల ప్రజల పక్షాన ఎన్నడూ నిలుస్తున్న వాళ్ళు కాదు. కారణం ఏంటంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ. ఈ వీళ్ళందరూ కూడా కేవలం పార్టీని విమర్శించడానికి, కాంగ్రెస్ పార్టీని మా నాయకులు విమర్శించడానికి తప్ప ఇంకా వేరే దేనికి పనికిరారు. ఖచ్చితంగా ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం ఏర్పడ్డది. గతంలో కేసీఆర్ చేసినటువంటి తప్పులు చేయకుండా చాలా విషయాలపైన ఈరోజు ఉద్యోగాల కల్పనలో అందరికంటే ముందున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా రైతు భరోసాను తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు వేసినటువంటి చరిత్ర, సన్నాలకు బోనస్ గత రెండు సీజన్ల నుంచి ఇస్తున్నాం, అందులో ఒక సీజన్ పూర్తి చేసినాం, ఇంకో సీజన్ కూడా ఇప్పుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యంతో పాటు మహిళలను సమృద్ధిగా ఆదాయ మార్గాలు ఇవ్వాలనే ఉద్దేశంతో రబీలో పాడి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లను ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
అయితే ప్రతిపక్ష పార్టీలు మటుకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నాయి, ప్రజల్లో వ్యతిరేకత ఉందని చెప్పేసి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతిపక్షాలదే విజయం అని చెప్పి అంటున్నారు. దానిపై మీరేమంటారు?
ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళ కర్మ. ఎందుకంటే బీసీల ఓట్ల కోసం కాదు, సీట్ల కోసమని మేము అంటున్నాం. వాళ్ళు కేవలం మాకు ఓట్ల కోసం ఉపయోగపడాలా బీసీలు, వాళ్ళు వద్దు అని వాళ్ళు అనుకుంటే వాళ్ళ కర్మ. ఖచ్చితంగా మీరు అన్నట్టు సాక్షాత్తు కేసీఆర్ కూతురే చెప్తుంది ఏమని, మా పార్టీ బీసీలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది, ఇది మంచిది కాదు అంటని. ఇక వాళ్ళ వాళ్ళు లేనే లేరు నాకు తెలిసి ఇక్కడ, నాకు తెలిసి వాళ్ళు ఇక్కడ లేనే లేరు. బీజేపీ వాళ్ళు దీన్ని ఎట్లా అడ్డుకుంటే బాగుంటుంది, ఏ విధంగా దీన్ని అడ్డుకోవడం ద్వారా ఈ ఎన్నికలను ఇంకా కొంచెం ఆలస్యం చేయొచ్చు అనే ఒక ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. ఖచ్చితంగా వీళ్ళిద్దరికి కూడా బీసీలను రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్నటువంటి ఈ రెండు పార్టీలు బీజేపీ టీఆర్ఎస్లను ఖచ్చితంగా కర్రుగాల్చి వాత పెడతారు. ఈ జిల్లాలో జడ్పీ పీఠం పైన కానీ, మూడు మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ పైన కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది. ముప్పై ఒక్క మండలాలలో మండల పరిషత్ అధ్యక్షులు అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళే గెలిచి ఈ జిల్లాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహుమానంగా స్థానిక సంస్థలు గెలిపించి ఇస్తామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని స్థానాల్లో భారీ మెజారిటీతోనే తాము విజయం సాధిస్తామని మానాల మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.